దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. ఈరోజు మనం తామారు గురించి తెలుసుకుందాం. తామారు యొక్క జీవితం అనేకమైన విషాదాలతో నిండి ఉన్నది. ఆమె కనానీయురాలు, దేవుని ప్రజలతో ఏమాత్రం సంబంధం లేని అన్యురాలు. ఆమె వైవాహిక జీవితం ఎంతో దుఃఖంతో నిండి ఉంటుంది. యూదా పెద్ద కుమారుడైన ఏరును తామారు వివాహం చేసుకుంటుంది. యూదాకు ముగ్గురు కుమారులు ఉన్నారు. వారిలో పెద్దవాని పేరు ఏరు, రెండవ వాని పేరు ఓనాను, మూడవ వాని పేరు షేలా. ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు గనుక దేవుడు ముట్టగా ఏరు చనిపోయాడు. ఏరు చనిపోయినప్పటికీ వారికి సంతానం లేరు. కాబట్టి ఆనాటి ధర్మశాస్త్రం ప్రకారం రెండవ వాడైన ఓనాన్ను తన అన్నకి సంతానం కలుగచేయాలి. కానీ ఓనాను కూడా యెహోవా దృష్టికి చెడ్డ పని చేస్తాడు. యూదా తన ఇద్దరు కుమారులు చనిపోవడం చూసి ఎంతో భయపడి, ఒకవేళ మూడవ వాడైన షేలాను కూడా తామారుకి ఇచ్చి వివాహం చేస్తే అతను కూడా చనిపోతాడేమని భయపడి తామారును తన పుట్టింటికి పంపిస్తాడు. యూదా తామారును పుట్టింటికి పంపించడానికి ఆమె దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, నా కుమారుడు పెద్దవాడయ్యే వరకు నీ తల్లి ఇంట విధవరాలై ఉండని చెప్పి తామారును తన పుట్టింటికి పంపించాడు. తామారు చాలా రోజుల వరకు తన విమోచన కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ తనని ఎవరూ విడిపించడానికి రాకపోవడం చూసి తన మామ దృష్టికి ఎరగకుండానే ఆమె ఆ పని చేస్తుంది. ఆ విధంగా తామారు తన మామ అయిన యూదా వలన గర్భవతి అవుతుంది. తామారు గర్భవతి అయినప్పుడు యూదా ఆమెను చూసి, నీవు నాకంటే నీతిమంతురాలవని అంటాడు. ఈ విధంగా ఆమెకి ఇద్దరు కుమారులు పుడతారు. వారిలో మొదటివారు పెరేసు, రెండవ వాడు జెరాహు. పెరేసు యొక్క వంశావళి నుండి యేసుక్రీస్తు వారి వంశావళి కొనసాగుతుంది. ఆమెన్.